ఆంజనేయ స్వామి శ్రీరాముని పరమ భక్తుడు, బ్రహ్మచారి కూడా. అయితే ఆంజనేయ స్వామి ఆలయం లేని ఊరుండదు. ఈయనకు భక్తులు కూడా ఎక్కువగా ఉంటారు. ప్రతి ఒక్కరి చేత పూజలు అందుకుంటున్న ఈ స్వామికి చాలా పేర్లున్నాయి. కొన్ని చోట్ల ఆంజనేయ స్వామి స్వయంభువుగా వెలిస్తే మరికొన్ని చోట్ల స్వామిపై ఉన్న భక్తిని ఆలయాలు కట్టి పూజిస్తుంటారు. అంతేకాదు, ఆంజనేయ స్వామిని ఆయన భక్తులు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు. అలా పిలుచుకునే వాటిలో రణమండల ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఒకటి. ఈ ఆలయానికి వెయ్యేళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ ఆలయంలో స్వామివారు భక్తులతో నిత్యం పూజలు అందుకుంటారు. ఈ ఆలయం అసలు ఎక్కడుంది, అసలు దీనికి రణమండల ఆంజనేయ స్వామి అని పేరెలా వచ్చింది వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రణమండల ఆంజనేయ స్వామి ఆలయం కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణ శివారులో రణమండల కొండల్లో ఉంది. ఇక్కడ ఆరు వందల అడుగుల ఎత్తులో తూర్పు దిక్కున ఉద్భవించాడు. రణమండల ఆంజనేయ స్వామి కొలిచే వారికి ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్నాడు. అప్పట్లో కేవలం భక్తుల మొక్కులు తీర్చుకోవటానికి పరిమితమైన ఈ కొండ ప్రాంతం ప్రస్తుతం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతోంది. శ్రావణ కార్తీక మాసాల్లో ప్రతి శనివారం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. స్వామివారి చరిత్ర విషయానికొస్తే క్రీస్తు శకం పద్నాలుగు వందల్లో కర్ణాటక రాష్ట్రం మైసూర్లోని వ్యాసకుల బంధువుల గ్రామంలో మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మొదటి అవతారమైన వ్యాసరాయ తీర్థులు జన్మించారు. వ్యాసరాయ తీర్థులు ఆంజనేయ స్వామికి పరమ భక్తుడు. చిన్ననాటి నుంచే స్వామిని నిత్యం స్మరిస్తూ ఉపదీక్షలు చేశారు. ఒకసారి ఆయన తపస్సుకు మెచ్చి ఆంజనేయ స్వామి ప్రత్యక్షమైనట్లు చరిత్ర చెబుతోంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో దేశ సంచారంలో భాగంగా క్రీస్తు శకం పద్నాలుగు వందల పన్నెండులో వ్యాసరాయ తీర్థులు ఆదోని, కర్ణాటక తదితర ప్రాంతాల్లో పర్యటించారు. మొదటిసారి హంపీలో యాంత్రోద్వారక ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. అప్పటి కాలంలో రాజులు యుద్ధానికి వెళ్లే ముందు నలభై ఒక్క రోజుల పాటు ఆంజనేయ స్వామి దీక్ష చేసి యుద్ధానికి వెళ్లి తిరిగొచ్చేవారు. అప్పటి నుంచి రణమండల ఆంజనేయ స్వామిగా భక్తులు కొలుస్తున్నారు. వ్యాసరాయ తీర్థులు కొండకు పైభాగంలో నవతీర్థ ఆంజనేయ స్వామి, సంతాన ఆంజనేయ స్వామి, క్రింది భాగంలో చెరువుకట్ట ఆంజనేయ స్వామి, తులసి ఆంజనేయ స్వామి, మంగరాయ ఆంజనేయ స్వామి, వెంగల్లాపురం ఆంజనేయ స్వామి, తారాపురం ఆంజనేయ స్వామి, కోతూరు ఆంజనేయ స్వామి, బసలదొడ్డి ఆంజనేయ స్వామి ఇలా నూట ఒక్క విగ్రహాలను ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆదోని నుంచి వెళుతూ గుంతకల్లులోని కాసాపురం ఆంజనేయ స్వామి, నేమకల్లు ఆంజనేయ స్వామి, మురళీ ఆంజనేయ స్వామి మూడు విగ్రహాలను ఒకే రోజు ప్రతిష్ఠించారు. దారి పొడవన ఆలయాలు రణమండల ఆంజనేయ స్వామి క్షేత్రానికి వెళ్లే క్రింద నుంచి కొండపై వరకు దారి పొడవున ఆలయాలు వెలసాయి. కొండ దిగువన భాగంలో రాంజల రోడ్డులో పొట్టగణపతి, కోట వెంకటరమణ స్వామి, కోట వీరభద్రస్వామి, మంగరాయ ఆంజనేయ స్వామి, చెరువుకట్ట ఆంజనేయ స్వామి, భూగర్భ గణపతి, కొండ పై భాగంలో శివమారుతి, పరమశివుడి మండపం, పక్కనే వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ, సంతాన ఆంజనేయ స్వాములు వెలసాయి. రణమండల కొండలో వెలసిన ఆంజనేయ స్వామి ఆలయం పట్టణ ప్రజలు, దాతలు సహకారంతో అభివృద్ధి చెందుతోంది. ప్రతి ఏడాది శ్రావణ కార్తీక మాసాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాదు, ఇప్పుడు పర్యాటకులు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు. దీంతో ఈ కొండ ప్రాంతంలో భక్తులు, పర్యాటకుల సౌకర్యార్థం ఏర్పాట్లను చేశారు. శ్రీరాముని పరమ భక్తుడు, బ్రహ్మచారి కూడా. అయితే ఆంజనేయ స్వామి ఆలయం లేని ఊరుండదు. ఈయనకు భక్తులు కూడా ఎక్కువగా ఉంటారు. ప్రతి ఒక్కరి చేత పూజలు అందుకుంటున్న ఈ స్వామికి చాలా పేర్లున్నాయి. కొన్ని చోట్ల ఆంజనేయ స్వామి స్వయంభువుగా వెలిస్తే, మరికొన్ని చోట్ల స్వామిపై ఉన్న భక్తిని ఆలయాలు కట్టి పూజిస్తుంటారు. అంతేకాదు, ఆంజనేయ స్వామిని ఆయన భక్తులు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు. అలా పిలుచుకునే వాటిలో రణమండల ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఒకటి. ఈ ఆలయానికి వెయ్యేళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ ఆలయంలో స్వామివారు భక్తులతో నిత్యం పూజలు అందుకుంటారు. ఈ ఆలయం అసలు ఎక్కడుంది, అసలు దీనికి రణమండల ఆంజనేయ స్వామి అని పేరెలా వచ్చింది వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రణమండల ఆంజనేయ స్వామి ఆలయం కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణ శివారులో రణమండల కొండల్లో ఉంది. ఇక్కడ ఆరు వందల అడుగుల ఎత్తులో తూర్పు దిక్కున ఉద్భవించాడు. రణమండల ఆంజనేయ స్వామి కొలిచే వారికి ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్నాడు. అప్పట్లో కేవలం భక్తుల మొక్కులు తీర్చుకోవటానికి పరిమితమైన ఈ కొండ ప్రాంతం ప్రస్తుతం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతోంది. శ్రావణ కార్తీక మాసాల్లో ప్రతి శనివారం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. స్వామివారి చరిత్ర విషయానికొస్తే క్రీస్తు శకం పద్నాలుగు వందల్లో కర్ణాటక రాష్ట్రం మైసూర్లోని వ్యాసకుల బంధువుల గ్రామంలో మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మొదటి అవతారమైన వ్యాసరాయ తీర్థులు జన్మించారు. వ్యాసరాయ తీర్థులు ఆంజనేయ స్వామికి పరమ భక్తుడు. చిన్ననాటి నుంచే స్వామిని నిత్యం స్మరిస్తూ ఉపదీక్షలు చేశారు. ఒకసారి ఆయన తపస్సుకు మెచ్చి ఆంజనేయ స్వామి ప్రత్యక్షమైనట్లు చరిత్ర చెబుతోంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో దేశ సంచారంలో భాగంగా క్రీస్తు శకం పద్నాలుగు వందల పన్నెండులో వ్యాసరాయ తీర్థులు ఆదోని, కర్ణాటక తదితర ప్రాంతాల్లో పర్యటించారు. మొదటిసారి హంపీలో యాంత్రోద్వారక ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. అప్పటి కాలంలో రాజులు యుద్ధానికి వెళ్లే ముందు నలభై ఒక్క రోజుల పాటు ఆంజనేయ స్వామి దీక్ష చేసి యుద్ధానికి వెళ్లి తిరిగొచ్చేవారు. అప్పటి నుంచి రణమండల ఆంజనేయ స్వామిగా భక్తులు కొలుస్తున్నారు. వ్యాసరాయ తీర్థులు కొండకు పైభాగంలో నవతీర్థ ఆంజనేయ స్వామి, సంతాన ఆంజనేయ స్వామి, క్రింది భాగంలో చెరువుకట్ట ఆంజనేయ స్వామి, తులసి ఆంజనేయ స్వామి, మంగరాయ ఆంజనేయ స్వామి, వెంగల్లాపురం ఆంజనేయ స్వామి, తారాపురం ఆంజనేయ స్వామి, కోతూరు ఆంజనేయ స్వామి, బసలదొడ్డి ఆంజనేయ స్వామి ఇలా నూట ఒక్క విగ్రహాలను ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆదోని నుంచి వెళుతూ గుంతకల్లులోని కాసాపురం ఆంజనేయ స్వామి, నేమకల్లు ఆంజనేయ స్వామి, మురళీ ఆంజనేయ స్వామి మూడు విగ్రహాలను ఒకే రోజు ప్రతిష్ఠించారు.
దారి పొడవున ఆలయాలు. రణమండల ఆంజనేయ స్వామి క్షేత్రానికి వెళ్లే క్రింద నుంచి కొండపై వరకు దారి పొడవున ఆలయాలు వెలసాయి. కొండ దిగువన భాగంలో రాంజల రోడ్డులో పొట్టగణపతి, కోట వెంకటరమణ స్వామి, కోట వీరభద్రస్వామి, మంగరాయ ఆంజనేయ స్వామి, చెరువుకట్ట ఆంజనేయ స్వామి, భూగర్భ గణపతి, కొండ పై భాగంలో శివమారుతి, పరమశివుడి మండపం, పక్కనే వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ, సంతాన ఆంజనేయ స్వాములు వెలసాయి. రణమండల కొండలో వెలసిన ఆంజనేయ స్వామి ఆలయం పట్టణ ప్రజలు, దాతలు సహకారంతో అభివృద్ధి చెందుతోంది. ప్రతి ఏడాది శ్రావణ కార్తీక మాసాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాదు, ఇప్పుడు పర్యాటకులు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు. దీంతో ఈ కొండ ప్రాంతంలో భక్తులు, పర్యాటకుల సౌకర్యార్థం ఏర్పాట్లను చేశారు.
ಏ ಬಾರಿ ಇತ್ತು.
ಆರತಿ ಆರತಿ ಆರತಿ.
ಆರತಿ ತಗೋ.
ಆರತಿ ಬಲ.
ಬರ್ರಿ ಬರ್ರಿ.
ಅವನು ತಲೆ ತಿಂತಾನಪ್ಪ ಅವನು, ಆ ತಮ್ಮಿಯವನು. ಏ ಓಡ್ಕೋ ಹೋದ ಅವನೇ.
ಯಾರು?